అగ్గిపుల్ల గిక్తాడ పోతుంది చూడ.
గాలి మండిస్తుంది మరి ఆర్పేస్తుంది.
రెండు చేస్తుంది.
ఎక్కువైతే దాన్ని ఆర్పేస్తుంది.
తర్వాత
మెగ్నీషియం తీగ.
మెగ్నీషియం తీగ కూడా.
మనం దీపావళి రోజు మీరు సుసుపత్తి వాడతారు కదా, ఆ సుసుపత్తి కాడకు ఈ పూత ఉంటుంది, మెగ్నీషియం పూత. దీన్ని చూద్దాం.
Respected principal sir and teachers, my dear friends, first I wish you all a happy National Science Day. Today we are celebrating National Science Day because Raman effect affected by this day in February 28th. C.V. Raman was a born on 7th November 1888 and he was a full name was Chandrasekhar Venkataraman.
గట్టిగా చెప్పండి. Once again congrats. Okay.
Class Aloka Gaini, I'm 9th standard, ZPHS Padagal, Mandal Velpur, District Nizamabad. Our project name is install magnet panels or kits to prevent tires from getting punctured.
My name is P. Spandana. I'm studying 9th class from ZPHS Padagal, Mandal Velpur, District Nizamabad. Our project name is install magnetic panels or kits to prevent tires from getting punctured.
Introduction. వాహనాలు రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా టైర్ పంక్చర్ కావచ్చు. దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతాయి మరియు అత్యవసర ప్రయాణం చేసేవారికి చాలా బాధ కలుగుతుంది. ఒక్కోసారి టైర్ పంక్చర్ అయిన వాహనం ప్రమాదానికి గురి కావచ్చు, ప్రాణహాని జరగవచ్చు, గాయాల పాలు కావచ్చు. దీనివల్ల ఆ వాహనం డ్యామేజ్ కూడా కావచ్చు మరియు ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురవుతాయి. దీనివల్ల సమయము, ధనం వృధా అవుతుంది. దీని నివారణకు మేము మోటార్ వెహికల్స్కు మ్యాగ్నెటిక్ ప్యానెల్స్ తయారు చేసి వాహనాలకు అమర్చాలని మేము ఈ ప్రాజెక్ట్ని రూపొందించాము. ఈ టూల్స్ వాహనాలకు అమర్చి వాహనాలు టైర్ పంక్చర్కు గురి కాకుండా ఉండడమే మా ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం. Materials required: plastic play vehicles, iron nails, magnet and road design chart etcetera.
Scientific principle involve: అయస్కాంతము ఇనుమును ఆకర్షిస్తుంది. Construction and working. Magnetic panels చెత్త సేకరించే గ్రామ పంచాయతీ వాహనాలకు, మున్సిపాలిటీ వాహనాలకు, కార్పొరేషన్ వాహనాలకు వాటి బంపర్ యొక్క ముందు భాగంలో ఈ మ్యాగ్నెటిక్ ప్యానెల్స్ని అమర్చి రోజువారీ దినచర్యలో భాగంగా చెత్త సేకరించేటప్పుడు, వీధులు శుభ్రం చేసేటప్పుడు రోడ్ల మీద ఉన్న ఇనుప మేకులు మరియు మొనతేలిన ఇనుప వస్తువులు ఈ మ్యాగ్నెటిక్ ప్యానెల్కి అతుక్కొని తొలగించబడతాయి. మరియు మరింత నైపుణ్యంతో కార్లకు మరియు ఇతర రవాణా వాహనాలకు ఈ మ్యాగ్నెటిక్ కిట్స్ని అమర్చి ఈ వాహనాలు కూడా టైర్ పంక్చర్కి గురి కాకుండా చేయవచ్చు. ఈ మ్యాగ్నెటిక్ కిట్స్కి మేకులు అతుక్కున్న వెంటనే ఆ వాహనం యొక్క స్టీరింగ్ డాష్బోర్డ్లో ఇండికేటర్ లాగా ఒక లైట్ రావలెను. దీనివల్ల మనం ఎప్పుడైనా వాహనం ఆపుకున్నప్పుడు వాటిని తొలగించుకునే అవకాశం ఉంటుంది. ఆయా వాహనాలకు ఈ మ్యాగ్నెటిక్ ప్యానెల్స్ కిట్స్ అమర్చడము మరియు తొలగించడము ఈజీగా ఉండాలి. ఈ మ్యాగ్నెటిక్ కిట్స్ వాహనాలకు అమర్చడం ద్వారా ఈ వాహనాలు టైర్ పంక్చర్ గురి కాకుండా ఉండవచ్చని మా ఆలోచన. అడ్వాంటేజెస్: వాహనాలు టైర్ పంక్చర్కు గురి కాకుండా చేయవచ్చు, ప్రమాదాలు తగ్గించవచ్చు, ప్రాణాలు కాపాడవచ్చు మరియు ట్రాఫిక్ ఇబ్బందులు తొలగించవచ్చు, సమయము ధనము వృధా కాకుండా చేయవచ్చు, ఇంకా మా ప్రయాణం మరింత భద్రతగా కల్పించవచ్చు. Thank you.
వస్తలే.
అయిపోయింది.
వస్తలే.